హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఓరియో కేక్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. చాలా సింపుల్గా ఇంట్లోనే హైజీనిక్గా బిస్కెట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ ఓరియో కేక్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు మన ఛానల్లో చూడబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ ఓరియో కేక్ కోసం నేను చాకో క్రీమ్ ఓరియో బిస్కెట్స్ని అయితే చూస్ చేసుకున్నానండి. టెన్ రూపీస్ ప్యాకెట్స్ నేను ఇక్కడ ఫైవ్ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇందులో ఉన్న బిస్కెట్స్ మొత్తం కలెక్ట్ చేసేసుకుంటున్నాను. ఇలా బిస్కెట్స్ మొత్తం కలెక్ట్ చేసేసుకొని ఇందులో ఉన్న క్రీమ్ని నేనేమి రిమూవ్ చేయకుండా డైరెక్ట్గా క్రీమ్తో సహా ఇక్కడ నేను బిస్కెట్స్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బిస్కెట్స్ మొత్తం ఈ విధంగా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా బిస్కెట్స్ని ఇందులోకి యాడ్ చేయకూడదు, ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. డైరెక్ట్గా వేసినట్లయితే ఇది చక్కగా గ్రైండ్ కాదు, అందుకని ఈ విధంగా తుంచుకొని అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈనో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ ప్యాకెట్ వరకు ఈనో పౌడర్ని యూస్ చేస్తున్నానండి. మనకి చిన్న ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అది వన్ ప్యాకెట్ వరకు యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఈనో లేదనుకోండి, బేకింగ్ పౌడర్ని యూస్ చేసుకోండి. వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ కేక్ బ్యాటర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాచి చల్లారి పెట్టిన పాలని యూస్ చేస్తున్నాను. ఒకేసారి పాలను పోసుకోకుండా కొంచెం కొంచెంగా పాలను పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కేక్ బ్యాటర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నాకు కంప్లీట్గా ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ మిల్క్ అయితే పట్టిందండి. ఇలా పాలను పోసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కేక్ని బేక్ చేసేదానికోసం ఏదైనా కేక్ మౌల్డ్ని తీసుకోవాలి. ఇక నేను అల్యూమినియం రౌండ్ షేప్ ఉన్న మౌల్డ్ని అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాంటి మౌల్డ్స్ లేవనుకోండి, ఇంట్లో ఇలా ఫ్లాట్గా ఉన్న గిన్నెలు ఏదైనా ఉంటే దాన్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ని అప్లై చేసుకొని లోపల ఒక బటర్ పేపర్ని ప్లేస్ చేసుకోవాలి. బటర్ పేపర్ కూడా లేదనుకోండి, ఆయిల్ పైన కాస్త మైదా పిండిని చల్లి అయినా బ్యాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైన మళ్ళీ కాస్త ఆయిల్ని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఆయిల్నైనా అప్లై చేసుకోవచ్చు, లేదా బటర్నైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ మాత్రము ఫ్లేవర్లెస్ ఆయిల్ని యూస్ చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని మౌల్డ్లోకి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, బ్యాటర్ మనం యాడ్ చేస్తున్నప్పుడు ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఈ కన్సిస్టెన్సీలో బ్యాటర్ ఉన్నట్లయితే మనకి కేక్ అనేది స్పాంజీగా వస్తుంది.
ఇలా బ్యాటర్ మొత్తము కేక్ టిన్లోకి యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కేక్ టిన్ని కొంచెం ఇలా ట్యాప్ చేస్తున్నట్లుగా చేసినట్లయితే ఏదైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టుకొని లోపల స్టాండ్ని ప్లేస్ చేసుకొని టెన్ మినిట్స్ పాటు ముందుగానే ప్రీహీట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి మనం బ్యాటర్ వేసిన కేక్ టిన్ని ప్లేస్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. ఈ లోపల మనము అది బేక్ అయ్యే లోపల గనాష్ని ప్రిపేర్ చేద్దాము. దానికోసం ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకొని దానిపైన ఇంకొక గిన్నెను పెట్టుకొని ఇందులోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నేను డార్క్ చాక్లెట్ని అయితే యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం మెల్ట్ చేసుకోవాలి. కింద వాటర్ హీట్కే పైన చాక్లెట్ చక్కగా మెల్ట్ అయిపోతుంది. ఈ విధంగా డబల్ బాయిలర్ మెథడ్లో మనం చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి. డైరెక్ట్గా అయితే మెల్ట్ చేసుకోకూడదు. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత ఇందులోకి నేను బటర్ని యాడ్ చేస్తున్నానండి. వన్ క్యూబ్ వరకు బటర్ని యాడ్ చేశాను. బటర్ వేయటం వల్ల మన గనాచే టెక్స్చర్ అనేది షైనీగా వస్తుంది. మనం మిర్రర్ కేక్స్ అలా కొంటాం కదా, ఆ షైనీ టెక్స్చర్ రావడం కోసం బటర్ని యూజ్ చేస్తారు. ఇలా బటర్ని వేసేసి బాగా కలుపుతూ ఉండాలి. వేడికే ఈ విధంగా చక్కగా మెల్ట్ అయిపోతుంది. కింద వాటర్ అనేది బాయిల్ అవుతుంది కదా, పైన మనం చాక్లెట్ వేసిన గిన్నె అనేది హీట్గా ఉంటుంది కాబట్టి ఆ హీట్నెస్కి చక్కగా ఇది మెల్ట్ అయిపోతుంది. చాక్లెట్ చక్కగా మెల్ట్ అయిన తర్వాత చూడండి టెక్స్చర్ అనేది ఈ విధంగా ఎంత బాగా వస్తుందో, షైనీగా కూడా ఉంది కదా. సో ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని మనం తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కేక్స్ పైన అప్లై చేయకూడదు. సో ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాతనే దీన్ని మనం యూస్ చేసుకోవాలి. సో దీనైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కేక్ బేక్ అయిందో లేదో చెక్ చేసుకుందాము. ఇదైతే బేక్ అయినట్లే అనిపిస్తుంది, కాకపోతే ఒకసారి చెక్ చేసుకుందాము. ఏదైనా టూత్ పిక్ తీసుకోండి. టూత్ పిక్ తీసుకొని ఒకసారి గుచ్చి చూసినట్లయితే టూత్ పిక్కి అంటుకోకుండా రావాలి. ఒకసారి నేనైతే సైడ్స్ అయితే చెక్ చేస్తున్నానండి. సైడ్స్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఇలా బేక్ అయింది కదా అని మనం నమ్మడానికి లేదు. ఇలా మధ్యలో కూడా ఒకసారి గుచ్చి చూసినట్లయితే చూడండి, ఇక్కడ టూత్ పిక్కి అంటుకొని వచ్చింది కదా. సో ఇంకా కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అవ్వలేదు. ఇంకొక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఉంచేద్దాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి. సో టెన్ మినిట్స్ తర్వాత ఇంకొకసారి టూత్పిక్ని ప్లేస్ చేసి చూద్దాము.
ఇదిగోండి, ఈ విధంగా అంటుకోకుండా రావాలి. ఇప్పుడు కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇమీడియట్గా కేక్ టిన్ని పక్కకు తీసేసేయాలి. ఇలా తీసేసి వేడి మీదే ఇలా ఏదైనా టవల్తో కవర్ చేసేసి దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా డిమోల్డ్ చేసుకోవాలి. డిమోల్డ్ చేసుకొని దీనిపైన ఉన్న బటర్ పేపర్ని రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసేసుకోండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి, స్పాంజీగా కూడా వచ్చింది. ఇప్పుడు ఈ కేక్కి మనం గనాష్ని అప్లై చేసేద్దాము. ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చి గనాష్ని ఇప్పుడు కేక్ పైన ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. ఫస్ట్ నేను బాటమ్ పార్ట్ని ఈ విధంగా గనాష్తో కవర్ చేసేస్తున్నాను. ఇలా కాస్త గనాష్ వేసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేసేసేయండి. మొత్తం ఇదంతా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ టర్న్ చేసేసుకొని పైన కేక్ మొత్తము గనాష్తో కవర్ చేసేసేయండి. ఇప్పుడు పైన ఉన్న కేక్ పార్ట్ని కూడా ఈ విధంగా గనాష్తో కవర్ చేసేసేయండి. ఇక్కడైతే నేను కేక్ బోర్డ్ని క్లీన్ చేసేస్తున్నానండి. ఇట్లా అంతా ఏదైనా అప్లై ఉంటే ఇలా టిష్యూ పేపర్తో చక్కగా క్లీన్ చేసేసుకోండి. లుక్ వైజ్గా కూడా చాలా నీట్గా ఉంటుంది. మీకు కేక్ చేసేటప్పుడు ఎట్లా అయినా ఉండనియండి, ఫైనల్గా లుక్ వైజ్ చూసేటప్పుడు ఇలా టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసుకోండి, చక్కగా కనిపిస్తుంది. తర్వాత మీకు వచ్చిన థాట్స్ ప్రకారం కేక్ని డిజైన్ చేసేసుకోండి. నా దగ్గర ఇలా డార్క్ చాక్లెట్స్తో చిప్స్ ఉన్నాయి, దాంతో ఈ విధంగా గార్నిష్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఉన్నవన్నీ ఈ విధంగా వేసేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు నేను ఓరియో కేక్ వెన్నెలా ఫ్లేవర్ తీసుకొని దాంట్లో ఉన్న క్రీమ్తో ఫ్లేవర్స్గా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఆ ఫ్లేవర్స్ని ఇలా డెకరేట్గా యూజ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా రోజ్ ఫ్లవర్స్ లాగా చేసుకున్నాను. దీన్ని ఈ విధంగా మధ్యలో పెట్టేస్తున్నాను. ఆ టైంకి మీకు ఏవైతే థాట్స్ వస్తాయో ఆ విధంగా డెకరేట్ చేసేసేయండి. ఇలా నేను కేక్ క్రీమ్తో రోజ్ ఫ్లవర్స్ని చేసుకొని ఈ విధంగా పెట్టేశాను. తర్వాత బిస్కెట్స్ ఉంటాయి కదా, ఓరియో బిస్కెట్స్ని ఈ విధంగా మధ్యలో డెకరేట్ చేసేస్తున్నాను. ఇలా బిస్కెట్స్ని ఈ విధంగా డెకరేట్ చేసేసుకోండి. తర్వాత మిగిలిన బిస్కెట్స్ని కూడా సైడ్స్ ఈ విధంగా డెకరేట్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఓరియో బిస్కెట్స్ తుంచి హాఫ్గా ఇలా సైడ్స్ క్రీమ్ ఉంటుంది కాబట్టి దీనికి ఇలా అటాచ్ చేసినట్టుగా కవర్ చేసేసేయాలి. అంతే అండి, నేనైతే సింపుల్గా ఈ విధంగా డెకరేట్ చేశాను ఓరియో కేక్ని. సో మీకు వచ్చిన థాట్స్ ప్రకారం మీరు డెకరేట్ చేసేసేయండి. అండ్ ఫైనల్లీ దీన్ని ఒక్క వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచి ఇలా సర్వ్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ సూపర్ రెసిపీ అని చెప్పొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ కదా. ఇంట్లోనే ఈ విధంగా ఓరియో కేక్ని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.